నమస్కారం అండి, నేను Dr Movva Srinivas మాట్లాడుతున్నాను. సో కళ్ళు తిరగటం, చక్కర రావడం అంటారు తెలంగాణలో. సో అది ఉర్దూ పదం అనుకోండి. కళ్ళు తిరగడం, స్పృహ తప్పి పడిపోవడం, ఇవన్నీ కూడా కామన్గా మనం వాడే మాటలే. ఇవి చాలా వరకు కూడా ఎర్లీ ఇన్ the morning వస్తుంటాయి. పొద్దున్న లేవంగానే ఎక్కువ మంది కళ్ళు తిరిగి పడిపోతుంటారు. ఇది పెద్దవాళ్ళల్లో చూస్తుంటాం, అన్ని వయసుల వాళ్ళు చూస్తుంటాం. కానీ కొంచెం వయసు పెరిగిన తర్వాత ఇది కామన్గా చూస్తుంటాం. దానికి రకరకాల కారణాలు ఉంటాయి. పెద్ద ముఖ్యంగా ఏంటంటే లేవంగానే ఎవరికైతే బీపీ తగ్గిపోతుందో నుంచోగానే వాళ్ళలో ఇది కామన్గా చూస్తూ ఉంటాం. అంటే కొంచెం మగవాళ్ళల్లో ఎస్పెషల్లీ కొంచెం వయసు ఎక్కువ ఉన్నటువంటి డెబ్బై దాటినటువంటి మగవాళ్ళలో ఇది కామన్గా చూస్తూ ఉంటాం. వీటికి కారణాలు ఏమిటి, దీన్ని ఎలా మనం నివారించుకోవచ్చు అనే దాన్ని చూద్దాం. ఎస్పెషల్లీ దీనికి ప్రధాన కారణం ఏంటంటే బీపీ మందులు ఒక కారణం కావచ్చు, ప్రధానం కాకపోయినా ఒక కారణం బీపీ మందులు. రెండవది, కొంతమందిలో పొద్దున్నే లేచి వాళ్ళు అదే సగం నిద్రలో పోయి మూత్ర విసర్జన చేసినప్పుడు, ఒంటేలు పోసుకుంటున్నప్పుడు వాళ్ళకి కళ్ళు తిరిగి పడిపోవటం అంటూ కామన్గా చూస్తాం. ఒక్కొక్కసారి దెబ్బలు కూడా తగులుతాయి, స్పృహ తప్పి కూడా పడిపోతుంటారు చాలామంది. సో దీనికి వెంటనే డాక్టర్ గారికి వస్తారు. ఇంకా దాని మీద గుండె, మెదడు రకరకాల పరీక్షలు చేస్తారు. చివరికి ఎక్కడా ఏమీ తేడా లేదయ్యా అని చెప్తుంటారు. సో దీన్ని మిక్చురేషన్ సింకోప్ అంటారు. చాలా కామన్ ప్రాబ్లం ఇది, సీరియస్ ప్రాబ్లం కూడా కాదు. ఎందువల్ల ఇది ఫుల్ బ్లాడర్లో ఉన్నప్పుడు సడన్గా మూత్ర విసర్జన చేసినప్పుడు జరిగేటటువంటి ఒక ఒక ప్రక్రియ. దాని మెకానిజం ఏంటంటే రాత్రి అంతా వీళ్ళు గాఢ నిద్రలో ఉంటారు, లేవరు. సో ఫుల్ బ్లాడర్తో ఉంటుంది. అది ఒక్కసారి కనుక అది ఎప్పుడైతే ప్రెషర్ తగ్గిపోతుందో అప్పుడు బీపీ తగ్గుతుంది రిఫ్లెక్స్ కింద. సో ఆ బీపీ తగ్గిపోయి వీళ్ళ కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటారు. సో ఇది దాని మెకానిజం అనమాట. సో ఫుల్ బ్లాడర్లో ఉండకుండా చూసుకోవటం అనేది దీనికి ప్రివెంటివ్ మెకానిజం. అంటే రాత్రి పడుకునే ముందు కానివ్వండి, తప్పనిసరిగా నిద్రపో నిద్రకు మనం ఉపక్రమిస్తున్నాం అన్నప్పుడు బ్లాడర్ ఎంప్టీ చేసుకుని రావడం, అర్ధరాత్రి ఒకటి రెండు సార్లు లేస్తే మంచిది, లేకపోతే పొద్దున్న కళ్ళు తిరిగి పట్టడం కంటే. సో కొంచెం బద్దకించకుండా మనకు యూరిన్ వచ్చినట్లయితే రాత్రి పాస్ చేయడం అనేది దీనికి ఒక ప్రొటెక్టివ్ మెకానిజం. రెండవది, బీపీ తగ్గడం అనుకున్నాం. ఒక్కొక్కసారి రాత్రిపూట వేసుకునే బీపీ ట్యాబ్లెట్ డోసు పెరిగినప్పుడు రాత్రిపూట వేసిన బీపీ ట్యాబ్లెట్ డోసు తగ్గించడం ద్వారా మనం దీన్ని నివారించుకోవచ్చు. సో ఇట్లాంటి ఇవి అందరికీ వస్తాయా? దీనికి ఏమన్నా కొంతమందిలో జాగ్రత్తగా ఉండాల్సిన అవకాశం ఉందా? నేను చెప్పినట్టుగా బీపీ ట్యాబ్లెట్లు వాడేవాళ్ళు, ఎస్పెషల్లీ ప్రాస్టేట్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఒక రకమైనటువంటి ప్రజోసిన్ అనేటటువంటి ట్యాబ్లెట్, మినీ ప్రెస్ ఎక్సెల్ అంటారు, ప్రాజోప్రెస్ ఎక్సెల్ అని, ఇట్లాంటి ట్యాబ్లెట్ ఒకవేళ రాత్రిపూట వాళ్ళు ఏమన్నా వాడుతున్నారు అనేటటువంటి తెలుసుకోవడం అది అవసరం. రెండవది, ఆల్కహాల్. రాత్రిపూట చాలామందికి నిద్ర రావట్లేదని ఒక వంకతోటి రాత్రిపూట ఆల్కహాల్ తీసుకునేటటువంటి అలవాటు ఉంటుంది. సో రాత్రిపూట ఆల్కహాల్ తీసుకునేవాళ్ళు, సో ఒకవేళ ఈ బీ బీపీ ట్యాబ్లెట్లు రాత్రి ఎక్కువ ఆల్రెడీ బీపీ తక్కువ ఉందనుకోండి, నిద్రపోతే ఇంకా తగ్గుతుంది. అది రెండవ కారణం. సో యూరిన్ పాస్ చేసేటప్పుడు కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవచ్చు. ఒకేసారి పాస్ చేయకుండా కొంచెం మెల్లగా పాస్ చేయడానికి ట్రై చేయొచ్చు. ఎప్పుడు కూడా కొంచెం వయసు ఎక్కువ ఉన్నటువంటి మగవాళ్ళు యూరిన్ పాస్ చేసేటప్పుడు నుంచుని పాస్ చేయకుండా కూర్చుని పాస్ చేయడం అనేది అలవాటు చేసుకోవడం మంచిది. ఒకవేళ కళ్ళు తిరిగిన కింద పడకుండా ఉండడం అనేది బెటర్. సో కూర్చుని యూరిన్ పాస్ చేయడం, కొంచెం స్లోగా పాస్ చేయడానికి ప్రయత్నించడం ఇట్లాంటివి చాలా మంచిది. ఇంకొకటి, అది పూర్తిగా ఇలాంటి ప్రాబ్లం కాకపోయినా సగం నిద్రలో నడుచుకుంటూ వెళ్ళి మూత్ర విసర్జన చేయడం, నిద్రలో కాస్త హా గుండె రేట్ కానివ్వండి, బీపీ కానివ్వండి కాస్త న్యాచురల్గా తక్కువగా ఉంటాయి. సో అదే టైంలో ఫుల్ బ్లాడర్ వీళ్ళు యూరిన్ పాస్ చేసినప్పుడు అది ఇంకా తగ్గి సో స్పృహ తప్పి పడిపోయేటటువంటి కాదు కామన్గా చూస్తుంటాం. సో కొంచెం నిద్రలో ఉండకుండా వెళ్ళడం బెటర్. లాస్ట్లీ, మీరు ఎప్పుడైతే పడుకుని లేస్తున్నారో, లేచి ఒక్క దొడ్డును పరిగెత్తకుండా బాత్రూమ్కి లేచి ఒక్క క్షణం మంచం మీద కూర్చుని లేచి నుంచుని ఒక్క క్షణం నుంచుని మనకి ఎలా ఉంది, కళ్ళు తిరుగుతున్నాయా లేదా అని పరీక్షించుకొని చూడటం అనేది బెటర్. సో లేచి ఒక నిమిషం కూర్చుని నుంచున్న తర్వాత అట్లీస్ట్ ఒక నిమిషమో అర్ధ నిమిషమో నుంచుని అంతా బాగున్న అప్పుడు టాయిలెట్కి వెళ్ళడం బెటర్. లేవంగానే ఒక దూరం అర్జెంటుగా పరిగెడుతున్నాం అనుకోండి, అదే అర్జెన్సీ బాత్రూంలో కూడా చూపిస్తారు, కళ్ళు తిరిగి పడిపోతారు. సో ఇది మగవాళ్ళలో మూత్ర విసర్జనలో కళ్ళు తిరుగుతున్నప్పుడు మూత్రం సంబంధించి మూత్ర మూర్ఛ అనుకోండి, ఇట్లాంటిది కారణాలు ఏమిటి, దానికి మందులు అవసరమా అంటే మోస్ట్లీ అవసరం లేదని చెప్తున్నాం. చిన్న చిన్న చిట్కాల ద్వారా ఇట్లాంటివి మనం పరిష్కరించుకోవచ్చు అనేటువంటి అంశాన్ని ఇవాళ మనం పరీక్షించామండి. నమస్కారం.